ఒకరోజు శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో కలిసి సాయంత్రం వేళ విహరిస్తూ ఉండగా అర్జునుడు ఇలా అడుగుతాడు, ఓ దేవా, ఎక్కువ పూజలు వ్రతాలు చేసిన వారు ఎక్కువగా దుఃఖాలను అనుభవిస్తున్నారు. ఎవరైతే భగవంతుని నమ్మకుండా అన్ని తప్పుడు పనులే చేస్తారో అలాంటి వారు చాలా సుఖంగా ఉన్నట్లు కనిపిస్తారు. దీని వెనక రహస్యం ఏమిటో నాకు అర్థమయ్యేలా వివరించండి అని అర్జునుడు శ్రీకృష్ణుని అడుగుతాడు. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు, అర్జున, దీన్ని నీకు అర్థమయ్యేలా వివరించేందుకు నీకు ఒక చిన్న కథ చెప్తాను, జాగ్రత్తగా విను అంటూ కృష్ణ భగవానుడు కథ చెప్పడం ప్రారంభించాడు. పూర్వం ఒక ఆశ్రమంలో ఒక గురువు, ఇద్దరు శిష్యులు ఉండేవారు. ఇద్దరు శిష్యులు కూడా చదువులో చాలా తెలివైన వారు, జ్ఞానవంతులు. ఇద్దరిలో ఒకటే తేడా, అది ఏంటంటే ఇద్దరిలో ఒకడు భగవంతుడిని నమ్ముతాడు, మరొకడు భగవంతుడిని నమ్మని నాస్తికుడు. ఇందులో భగవంతుని నమ్మే శిష్యుడు ఎక్కడ పూజలు, భజనలు, ప్రార్థనలు జరిగితే అక్కడికి వెంటనే అక్కడికి చేరుకొని అత్యంత భక్తి శ్రద్ధలతో ఆ భగవంతుని పూజిస్తూ ఉండేవాడు. ఇక భగవంతుని నమ్మని శిష్యుడు వీటన్నిటికీ చాలా దూరంగా ఉంటూ అన్ని చెడ్డ పనులు, దొంగతనాలు చేస్తూ, మద్యపానం సేవిస్తూ, జూదమాడుతూ ఉండేవాడు. ఇలా ఒకరోజు చెడు పనులు చేసిన శిష్యుడు మద్యం తాగి మత్తులో ఇంటికి వెళ్తున్నాడు. అలా వెళ్తున్న దారిలో అతనికి బంగారం, ధనం, వజ్ర వైడూర్యాలతో ఉన్న ఒక సంచి కనబడుతుంది. అది చూసిన అతనికి చాలా ఆనందం కలుగుతుంది. వెంటనే అతడు గట్టిగా అరుస్తూ, నాకు చాలా ధనం లభించింది, ఇక నేను చాలా సుఖంగా జీవిస్తాను అంటూ ఆ సంచిని తీసుకుని ముందుకు వెళ్తాడు. ఇక ఇంకో శిష్యుడు గుడిలో భజన చేస్తూ ఉండగా దారిలో అతని కాళ్ళకి ఒక కర్ర ముక్క గుచ్చుకొని రక్తం రావడం మొదలైంది. అతను నొప్పితో విలవిల్లాడిపోయాడు. అదే సమయంలో చెడు పనులు చేసిన శిష్యుడు తనకు దొరికే ధనం సంచిని తీసుకుని నొప్పితో బాధపడుతున్న అతని వద్దకు చేరుకుని నవ్వుతూ ఇలా అంటున్నాడు, చూడు, నువ్వు అందరికంటే ఎక్కువ పూజలు చేస్తావు, భజనలు చేస్తావు, కానీ నీకు ఆయన ఏమి ఇచ్చాడు? నన్ను చూడు, నేను ఏం పూజలు చేయను, నేను ఏ గుడికి కూడా వెళ్ళను, నేను ఏ మంచి పనులను కూడా చేయలేదు, అయినా కూడా నేను చాలా సంతోషంగా ఉంటున్నాను. నేను ధనవంతుడిని కూడా, నాకు నచ్చినట్టు జీవితాన్ని అనుభవిస్తున్నాను. ఇప్పుడు ధనం కూడా నాకే దొరికింది అని అంటాడు. మంచి శిష్యునికి అతని మాటలు చాలా బాధగా అనిపించాయి. అతని మనసులో ఇలా ఆలోచిస్తున్నాడు, అతడు చెప్పింది నిజమే, నేను ఎన్నో పూజలు వ్రతాలు చేస్తాను, కానీ అతను ఏమీ చేయలేదు, అయినా కూడా చాలా సంతోషంగా జీవిస్తున్నాడు అనుకుని ఇలా ఆలోచిస్తూనే గురువు వద్దకు చేరుకుని ఆ గురువుని కూడా అదే ప్రశ్న అడుగుతాడు ఆ శిష్యుడు. అప్పుడు ఆ గురువు నవ్వుతూ, నాయనా, ఆ భగవంతుడు ఏది చేసినా మన మంచికే చేస్తాడు. ఎవరికి ఏది యోగ్యమైనదో దాని ప్రకారమే ఫలితాన్ని ఇస్తాడు. నీ సందేహం ఏమిటంటే ఒకే రోజున నీ కాళ్ళలో ముళ్ళు గుచ్చుకోవడం, అతనికి ధనంతో నిండిన సంచి దొరకడం, ఇదే కదా నీ ప్రశ్న. ఇప్పుడు సమాధానం చెప్తాను విను నాయన.
నువ్వు పూర్వజన్మలో చాలా పాపాలు చేశావు. ఆ పూర్వజన్మల కర్మ ఫలితంగా నీకు ఈరోజు మరణం సంభవించాలి అని రాసిపెట్టి ఉంది. కానీ నీకు మరణం సంభవించలేదు. ఎందుకంటే నువ్వు ఈ జన్మలో చాలా పుణ్యకార్యాలను చేశావు. వాటి ఫలితంగా మరణం సంభవించకుండా కేవలం ఒక గాయంతోనే ముగిసిపోయింది. ఇక నీ మిత్రుడు పూర్వజన్మలో గొప్ప సాధువు. ఆ జన్మలో చేసిన పుణ్యకార్యాల వల్ల ఈ జన్మలో సుఖాలను పొందుతున్నాడు. ఈరోజు అతనికి చాలా ధనవంతునిగా ధనం కూడా లభించింది. అతనికి చాలా ధనవంతుడిగా ఉండవలసిన భార్య అవకాశం ఉంది. కానీ ఈ జన్మలో అతను చేసిన పాపకార్యాల వల్ల అతనికి కేవలం కొద్దిపాటి ధనం మాత్రం దొరికింది. ఆ ధనాన్ని కూడా మొత్తం ఖర్చు చేసుకొని ఇంకా కొన్ని రోజుల్లో భేదవానిగా మారి కష్టాలను అనుభవిస్తాడు. అందుకే ఆ భగవంతుని నిందించడం మానుకోవాలి. ప్రస్తుతం ఉన్న కాలం గురించి మాత్రమే ఆలోచిస్తూ మంచి పనులు చేస్తూ నలుగురికి సహాయం చేస్తూ ఉండాలి. అప్పుడు మన భవిష్యత్తు అదే మారిపోతుంది. మంచి కర్మలే మన మానవుడిని సదా కాపాడుతూ ఉంటాయి అని గురువు వివరంగా చెప్తాడు. ఈ కథను విన్న అర్జునుడికి కూడా తనకున్న సందేహం పూర్తిగా తొలగిపోయింది. చూశారు కదా, మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.